ఎప్పుడూ హుషారుగా, ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా జీవించిన మామయ్య గారు హఠాత్తుగా మరణించడం వారి పిల్లలైన మా కుటుంబాలకు తీరని లోటే అయినా, ఆయన మరణించి ఆయన నేత్రాలను దానం చేసి అనేకులకు చూపునిచ్చి స్ఫూర్తినిచ్చారు.
అందరికీ నమస్కారం. మా నాన్నగారైన పబ్బతి సత్యనారాయణ గారు నిన్న రాత్రి 11:35కి దూరం అవ్వడం వల్ల జగ్గయ్యపేట వాసవి క్లబ్ నందనవనానికి అనేక అనేక పదవుల్లో ఉన్నతమైన స్థితిలో బాధ్యతగా నిర్వహించారు. జగ్గయ్యపేట క్లబ్ వారు నాన్నగారి నేత్రాలు దానం చేయాలని చెప్పి వారు మాకు సూచన ఇవ్వడం జరిగింది. మా కుటుంబ సభ్యులు అంతా కలిసి అందరూ ఒకే మాటతో నాన్నగారి నేత్రాలను నేత్రనిధి ట్రస్ట్ ఖమ్మం వారికి ఇవ్వడం జరిగింది. వారికి ఉదయం ఫోన్ చేయగానే వారు సరైన సమయానికి వచ్చి ఇబ్బంది కలగకుండా నేత్రాలను చాలా చాకచక్యంగా సేకరించి కళ్ళు లేని వారికి దానం చేయడం అనేది చాలా చాలా సంతోషదగ్గ పరిణామం. ఈ కార్యక్రమం మేము చేయడం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న నాన్నగారి అభిమానులు మరియు మా చుట్టాలు, బంధు మిత్రులు అందరూ కూడా బాహ్య ప్రపంచానికి ఆదర్శంగా ఉన్నారని చెప్పడం చాలా సంతోషదాయకం. నయనం ప్రధానం అంటారు కదా, ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే దూరమయ్యారో వారి నేత్రాలను సమాజంలో ఎవరైతే అందులో ఉన్నారో వాళ్ళకి దానం చేయడం వల్ల ఈ ట్రస్ట్ తరపున చాలా మందికి ప్రపంచాన్ని చూసే అవకాశం కలుగుతుందని చెప్పి ఆశిస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మాకు అందించిన గోనుగుంట్ల ధనంజయ్, గెల్లా పూర్ణ గారు, హరిబాబు గారి, సోమేశ్వరరావు గారు, నాగరాజు గారు వీరందరికీ ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను.